ఈరోజు చాలా ఒక సుదీర్ఘ దశాబ్ద కాలం పైగా అనుభవిస్తున్న వేదన, ఒక చీలిక తెచ్చిన వ్యధ నుండి విముక్తి అయిన రోజు. నాకు తెలిసి ఎందరో కామ్రేడ్స్ రెండు వేల పదమూడు చీలికను సైతం జీర్ణించుకోలేక కుంగిపోయిన వైనం, అందులో నేను ఒకదాన్ని. ఎన్నో ఎంతో ఆవేదనతో రెండు వైపులా ఎవరూ ఉండలేం కాబట్టి ఏదో ఒక వైపుని ఎంచుకుని ప్రయాణం చేసిన రెండు వైపులా ఉన్న కామ్రేడ్ల మధ్య ఏర్పడిన అగాధం, కామ్రేడ్ల మధ్య వచ్చిన ఏదైతే దూరం ఉందో, భేదం లేదా గ్యాప్ ఉందో, అది ఎంతో బాధను కలిగించింది. ఎందుకంటే అందరం విప్లవాన్ని ప్రేమిస్తూ వచ్చిన వాళ్ళమే, ఉద్యమాన్ని ప్రేమిస్తూ వచ్చిన వాళ్ళమే. ఎందరో అమరుల త్యాగాన్ని చూసి, ఎందరో అమరుల రక్త తర్పణ చూస్తూ ప్రయాణం చేస్తూ వచ్చిన వాళ్ళమే. ఎందరు అమరులను పోగొట్టుకున్నాం ఈ ఉద్యమంలో. భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం సాగిన ఈ పోరాటంలో, మన విప్లవోద్యమంలో ఎంత విశ్వాసంతో పని చేస్తే అన్ని గ్రామాల్లో మన మన ఉద్యమాలు నిర్మాణం చేసుకోగలిగాం, మన నిర్మాణాలు చేసుకోగలిగాం. ఎంత నిబద్ధతతో, ఎంత విశ్వాసంతో పనిచేస్తే లక్షల ఎకరాల భూమిని పంచుకోగలిగాం. ఆదివాసీలతో కలిసి ప్రయాణం చేశాం. ఆదివాసీ గూడాల్లో, లంబడి తండాల్లో, గ్రామాల్లో అన్ని వర్గాలతో కలిసి పనిచేశాం. నిజంగా ఏ ఉద్యమానికైనా కొలమానం త్యాగమే అంటారు కదా. అటువంటి త్యాగాలకి కొదవలేని మన ఉద్యమంలో, మన విప్లవోద్యమంలో, మన పోరాటంలో ఈ చీలికలు సృష్టించినటువంటి అగాధం, దాన్ని పూడ్చుకునే సందర్భం ఇది. నిజంగా మనం అందరం కూడా చాలా విశ్వాసంతో, చాలా ప్రేమతో, చాలా సంతోషంతో స్వీకరించవలసిన రోజు. అదే సమయంలో అదే సమయంలో విప్లవోద్యమాన్ని విశ్వసించే ఎవరమైనా ఇవాళ ఫ్యాసిజం మన నెత్తిన నెత్తిన కత్తిలా వేలాడుతోంది. ఆదివాసీ మొత్తం మధ్య భారతంలో ఆదివాసీల మీద యుద్ధం ప్రకటిస్తున్నది ఈ రాజ్యం, ఈ దేశంలో నియంతృత్వ పాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం. ఈ సమయంలో ఎవరైనా విప్లవాన్ని ప్రేమించే వాళ్ళు, ప్రజల్ని ప్రేమించే వాళ్ళు, ఉద్యమాన్ని ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు విలీనాన్ని ఆహ్వానించవలసిందే కానీ వ్యతిరేకించరు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ వ్యతిరేక సభలు జరుగుతున్నాయంటే వీళ్ళు ప్రజల్ని ప్రేమించే వాళ్ళ, వీళ్ళు ఉద్యమాన్ని ప్రేమించే వాళ్ళ, లేదా ప్రేమిస్తున్నట్టు నటిస్తున్న వాళ్ళ కూడా తేల్చుకోవాల్సిన సందర్భం ఇది.
ఎందుకంటే మనమే కాదు, మన ఇద్దరమే కాదు, ఇవాళ మొత్తం విప్లవోద్యమాల మధ్య ఐక్యత అవసరం. ఎందుకోసం ఈ ఉద్యమాలు నిర్మిస్తున్నాం? ఎందుకోసం ఈ విప్లవాలు? ఎందుకోసం ఈ పోరాటాలు? ప్రజల విముక్తి కోసం కాదా? ఫ్యాసిజం ఏం చేస్తుందో ఈ విప్లవ పార్టీల కింద ఉన్న ఎవరికి తెలీదా? ఈ నాయకులకి, క్యాడర్కి, ర్యాంక్ అండ్ ఫైల్కి అందరికీ స్పష్టత ఉంది. సామ్రాజ్యవాదం సృష్టిస్తున్నటువంటి దోపిడీ, సామ్రాజ్యవాద దోపిడీ గురించి, పెద్దపల్లి గారి వద్ద చేస్తున్న దోపిడీ గురించి, అట్లాగే ఈ దేశంలో మొత్తం కూడా హిందుత్వ ఫ్యాసిస్ట్ పాలన చేస్తున్నటువంటి బ్రాహ్మణ హిందుత్వ పాలన సృష్టిస్తున్నటువంటి అగాధాలు తెలుసు. నిన్నగాక మొన్న రాములు అనే టీచర్, తుక్కుగూడలో రాములు అనే టీచర్ కాలు తగిలిందని ఒక చిన్న పిల్లాడు, నైన్త్ క్లాస్ పిల్లాడికి కాలు తగిలిందన్న పేరుతో తుక్కు తుక్కు కొట్టి పబ్లిక్ గా క్షమాపణ చెప్పించారు ఒక హెడ్ మాస్టర్ తో. ఎక్కడికి పోతుంది? ఎంత దారుణాలు జరుగుతున్నాయి? ఇవన్నీ చూస్తూ ఆదివాసీల మీద మొత్తం మధ్య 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 భారతంలో, బస్తర్లో, ఛత్తీస్గఢ్ లో, జార్ఖండ్ లో యుద్ధం చేస్తున్నారు. బార్డర్ సెక్యూరిటీ ఫోర్సులు లేదా పారామిలిటరీ దళాలు మొత్తం కూడా అక్కడ ఆదివాసీల మీద ఎటువంటి యుద్ధం చేస్తున్నారు? ఎవరు పడితే వాళ్ళని మహిళల మీద అత్యాచారాలు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సులు, పారామిలిటరీ దళాలు ఒక చేత్తో తుపాకులు పట్టుకుని మరో చేత్తో పురుషాంగాలతో అక్కడ మహిళల మీద దాడి చేస్తుంటే, రోజు వాళ్ళ మీద యుద్ధం చేస్తూ, యుద్ధం పేరుతో వాళ్ళ మీద అత్యాచార పర్వం సాగుతుంటే, సోనీ సోని మాటల్లో చెప్పాలంటే ఆదివాసీ మహిళలకు ఒకటే దిక్కు, అయితే అత్యాచారం లేకపోతే చావు, లేకపోతే జైలు, లేకపోతే లొంగుబాటు. ఇంతటి దుర్భరమైనటువంటి స్థితిని ఈ దేశ ప్రజలు, మహిళలు అనుభవిస్తున్నారే. ఆదివాసీ మహిళలు జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా అని పోరాడుతున్న ఆదివాసీలు ఈ దేశంలో భూమిని కోల్పోయి, బతుకుని కోల్పోయి, ఎప్పుడు ఎవడొచ్చి చంపుతాడో తెలియక దిక్కు దిక్కు దివాణం లేకుండా బతుకుతున్నారే. అటువంటి ఆదివాసీల గురించి ఆలోచించకుండా చీలికల పేరుతోటి, సిద్ధాంతాల పేరుతోటి ఇవాళ కాలయాపన చేస్తే నడుస్తుందా అని నేను అడుగుతున్నా. సిద్ధాంతాలు, రాద్ధాంతాలు, డ్రామాలు బంద్ పెట్టాలి ఎవరైనా. ప్రజల మీద ప్రేమ ఉంటే, విప్లవోద్యమం మీద ప్రేమ ఉంటే, ఆదివాసీల మీద ప్రేమ ఉంటే ఉద్యమంలో కలవడానికి, కలిసి పనిచేయడానికి అందరూ కూడా కృషి చేయాలి. రెండోది, ఒకవేళ నిర్మాణాత్మక మనలాగా ఈ రోజు మనం చేస్తున్న నిర్మాణాత్మక ఐక్యత సాధ్యం కాకపోతే మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా సా సామ్రాజ్యవాద వ్యతిరేక ఐక్య సంఘటన అవసరం. ముఖ్యంగా ఫ్యాసిస్టు, భారతదేశంలో ఫ్యాసిస్టు వ్యతిరేక ఐక్య సంఘటన అవసరం. ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఐక్య సంఘటన కట్టడానికి తీరికలేదు ఈ పార్టీలకి. ఈ ఇవాళ ఈ పార్టీలను నడిపిస్తున్న నేతలు ఎవరు? మనందరికీ కూడా ఒక ప్రయత్నం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది, అది కూడా నిర్బంధానికి పక్కకు వెళ్ళిపోయింది. ఇవాళ ఈ దేశంలో ఫ్యాసిస్టు వ్యతిరేక ఐక్య సంఘటన అవసరం.
ఫ్యాసిజాన్ని తిప్పికొట్టకుండా ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో రేపటి ఈ సంవత్సరం ఇంకా రెండు రోజుల్లో వస్తున్న రెండు వేల ఇరవై ఐదులో వందేళ్లు నిండుతున్న, నూరేళ్లు నిండుతున్న ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ తీసుకొస్తున్న ఎజెండా, దాని విశ్వరూపం, దాని విశృంఖల రూపం, దాని అది అది విజృంభించేటువంటి రేపటి రోజును మనం చూడబోతున్నాం. నిజంగా ఈ ఫ్యాసిజం సృష్టించే ఇప్పటికే ప్రజల మీద యుద్ధం, ప్రజాస్వామ్యం లేదు. ఆదాని అంబానీ లాంటి పెట్టుబడిదారులకి పెద్దపీట చేస్తూ సాగిస్తున్నటువంటి పాలనలో జవాబుదారీతనం లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, మెజారిటీ హిందువుల మీద భారాలు మోపుతూ వాళ్ళ మీద పన్నుల నుంచి ధరలు మోపుతుంటే ప్రశ్నించడానికి మెజారిటీ ప్రజలే కదా నష్టపోతున్నారని కూడా ప్రశ్నించలేని స్థితిలో ఇవాళ పాలన సాగుతుంటే ఎంత ఐక్యత అవసరం. ఆ ఐక్యతకి నాంది పలికే ఈ రోజు ఈ సందర్భంగా మనం అందరం కూడా బాధ్యతగా ఆలోచించాలి. ఈ ఐక్యత పట్ల కూడా ఈ ఐక్యత పట్ల కూడా ర్యాంక్ అండ్ ఫైల్లో ఒక నిబద్ధత అవసరం, ఒక నిజాయితీ అవసరం. నాయకత్వాల కోసం పాకులాట కాకుండా నిబద్ధతతో నిజాయితీతోటి ఈ ఐక్యతలో కూడా కలిసి పనిచేస్తేనే విజయాలుంటాయి, ఫలితాలుంటాయి అనేటువంటిది కూడా నేను భావిస్తూ ఇంకొక ముఖ్యమైన విషయం కూడా, దేశంలో ఫ్యాసిజం నిజమే విజృంభిస్తుంది, ఫ్యాసిస్టు పాలన హిందుత్వ పాలకులు చేస్తున్నారు, కానీ అంతర్జాతీయంగా చాలా అద్భుతమైనటువంటి చిత్రం కనిపిస్తుంది. నిన్నగాక మొన్న అమెరికాలో ప్రపంచంలోనే అతి పెద్ద రీటైల్ దిగ్గజం అమెజాన్కి వ్యతిరేకంగా పెద్ద సమ్మె అమెరికాలో కార్మిక వర్గం చేసింది. ప్రపంచంలోనే పెట్టుబడిదారీ దేశంగా, ప్రపంచ సామ్రాజ్యవాద దేశంగా ఉన్న అమెరికాని గడగడలాడుస్తున్నారు. అక్కడ ఇవాళ అక్కడ ఒక్కొక్క కార్మిక పోరాటాలు చూస్తుంటే ఇవాళ మనం నిన్నగాక మొన్న అమెజాన్లో జరిగే అట్లాంటాలో కానీ, న్యూయార్క్లో కానీ, శాన్ ఫ్రాన్సిస్కోలో కానీ అమెజాన్ గిడ్డంగుల్లో ఉన్న కార్మికుల నుంచి డ్రైవర్ల వరకు, అట్లాగే ఏడు పెద్ద గిడ్డంగుల్లో మొత్తం కూడా అక్కడ అవి వాళ్ళు స్తంభింప చేస్తూ చేసినటువంటి పోరాటం మొన్న గురువారం రోజు అద్భుతంగా మీరు గూగుల్ సెర్చ్ చేయండి. దాని మీద ఆ పోరాటంలో గూగుల్ లాంటి సంస్థలకు వ్యతిరేకంగా కూడా ఎంత పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారో, కొత్త ఒప్పందాల కోసం, వేతన సవరణల కోసం, ఉద్యోగుల భద్రత కోసం అమెజాన్ అంటే ఇక్కడ మనకు కూడా అందరికీ తెలుసు. అటువంటి అమెజాన్ కంపెనీలోనే అంత పెద్ద ఉద్యమం అక్కడ అమెరికాలోనే చేయగలిగినప్పుడు అదొకటేనా? ఈ మధ్య కాలంలో అమెరికాలో అనేక పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు చూస్తున్నాం.
బిడెన్ చేసినటువంటి కొన్ని చట్టాలకు వ్యతిరేకంగా ఆ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని అమెరికా కార్మిక వర్గం చేస్తున్న పోరాటాన్ని కూడా చూస్తే, ఒక పక్కన దేశంలో మన దేశంలో ఫ్యాసిజం పెరిగింది, ప్రపంచవ్యాప్తంగా రైట్ వింగ్ ఫోర్సెస్ ప్రజల మీద స్వారీ చేస్తున్నాయి, అది వాస్తవమే. అక్కడ ట్రంప్ వచ్చాడు, ఇక్కడ మోడీ వచ్చాడు, మోడీకి తోక అమిత్ షా ఉన్నాడు, వీళ్ళందరూ కూడా రైట్ వింగ్ ఫోర్సెస్. కానీ ఈ రైట్ వింగ్ ఫోర్సెస్ ప్రపంచంలో ఎక్కడ ఫాసిజం మనుగడ సాగనట్లుగానే, ఎక్కడా కూడా నియంతృత్వం ఫ్యాసిజానికి బతుకు లేనట్లుగానే, మనుగడ సాగనట్లుగానే అమెరికాలో కూడా కార్మిక వర్గం పోరాడుతోంది. అనేక దేశాల్లో మార్క్సిస్టు ఉద్యమాలు, మార్క్సిస్టు భావజాలం పెరుగుతుంది, కరు కార్మిక వర్గ పోరాటాలు జరుగుతున్నాయి. మన దేశంలో కూడా మన దేశంలో కూడా ఈ సామ్రాజ్యవాద అనుకూల ఫ్యాసిస్టు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనం కూడా ఉద్యమించే అవకాశాలు చాలా కనపడుతున్నాయి. ఒక పక్కన మార్క్సిజం మీద విశ్వాసం ప్రపంచంలో పెరుగుతోంది, కానీ ఇవాళ ఈ ఫ్యాసిస్టు పాలకులు, రైట్ వింగ్ ఫోర్సెస్ మన దేశంలో కాసేపు ఆ వాదనలని, ఆ భావధారని, ఆలోచన విధానాన్ని వెనక్కి నెట్టినట్టు కనపడినా ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ముందుకు సాగుతాం. ఈ పోరాటాల్ని, ఈ ఐక్య ఉద్యమాల్ని నిర్మించడం ద్వారా మన మన పార్టీ ఈ రోజు విలీనమైన సందర్భంగా మనం రేపటి రోజున తీసుకోబోయే పోరాటాల్ని ఇవాళ కిందికి వెళ్దాం. అనేక సమస్యలు ఉన్నాయి ప్రజలకి, ఆ ప్రజల్ని ఆ ప్రజలు ఎదుర్కొనే సమస్యని గుర్తిద్దాం, అనేక పోరాటాల్ని నిర్మిద్దాం. ఫ్యాసిస్ట్ వ్యతిరేక పోరాటాలతో పాటు మన రాష్ట్ర పాలకులకు వ్యతిరేకంగా ఆయా రాష్ట్ర రాష్ట్రాల్లో జరుగుతున్న అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రజల పోరాటాలతో కలిసి పనిచేస్తే మనకి భవిష్యత్తు ఉంటుంది, ఆ భవిష్యత్తు కనిపిస్తుంది.